సీఎం రేవంత్ పైన, బీజేపీ పైన, ఆంధ్రజ్యోతి పైన ఈసీకి బీఆర్ఎస్ ఫిర్యాదు చేసిందట. ముఖ్యమంత్రి హోదాలో ఉండి రెచ్చగొట్టే వ్యాఖ్యల, ఇక బీజేపీ అధికారిక ఎక్స్ ఖాతా నుంచి కించపరిచే పోస్టులు, పార్లమెంటు ఎన్నికల్లో దురుద్దేశంతో తప్పుడు కథనాలు, ఇక బీఆర్ఎస్ ప్రతిష్టను మొత్తానికి దిగజారుస్తున్న వారిపైన చర్యలకు వినతి. ఇక ఎన్నికల ప్రవర్తన నియమావళిని అనుసరించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు బీజేపీ పైన, ఆంధ్రజ్యోతి పత్రిక పైన చర్యలు తీసుకోవాలని బీఆర్ఎస్ పార్టీ ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేసింది. ఈ మేరకు బుధవారం మాజీ ఎమ్మెల్సీ కర్నె ప్రభాకర్, బీఆర్ఎస్ పార్టీ అధికార ప్రతినిధి దాసోజు శ్రవణ్ కేంద్ర ఎన్నికల సంఘానికి, రాష్ట్ర ఎన్నికల ముఖ్య కమిషనర్కు, రాష్ట్ర ఇక డీజీపీకి ఫిర్యాదు చేశారు. బాధ్యత గల ముఖ్యమంత్రి పదవిలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ప్రజలను రెచ్చగొట్టడమే కాకుండా గౌరవ స్థానంలో ఉన్న బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం కేసీఆర్తో పాటు ఆయన కుటుంబ సభ్యుల పరువుకు కూడా భంగం కలిగేలా ప్రవర్తించారని ఫిర్యాదులో పేర్కొన్నారు. ఈ నెల 6న నిర్వహించినటువంటి తుక్కుగూడ బహిరంగ సభలో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ, చర్లపల్లి జైల్లో డబుల్ బెడ్రూమ్ కట్టిస్తా నీకు, నీ కొడుక్కు, నీ అల్లుడికి, నీ బిడ్డకు అంటూ కేసీఆర్పై చేసినటువంటి వ్యాఖ్యలు ఎన్నికల ప్రవర్తన నియమావళిని ఉల్లంఘించడమేనని బీఆర్ఎస్ పేర్కొంది. చర్లపల్లి జైల్లోనట డబుల్ బెడ్రూమ్ కట్టిస్తానని చెప్పిండట. ఎవరికి? కేసీఆర్కు, కొడుక్కు, అల్లుడికి, బిడ్డకు, వీళ్ళందరికీ చర్లపల్లి జైల్లో డబుల్ బెడ్రూమ్ కట్టిస్తాడట. ఎవలయ్య కట్టించేది? దొంగ, పట్టపగలు ఓటుకు నోటు కేసు వ్యవహారంలో దొరికినటువంటి రేవంత్ రెడ్డి, మన మోసం చేసేటువంటి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి. మోసం చేస్తాడు చూడు ప్రజలను, మాయ మాటలు చేసి మసిబూసి మారడికాయ చేసేటువంటి ఆ మనిషి ఎవరయ్యా అంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. మాయ మాటలు చెప్పడం, దొంగ మాటలు మాట్లాడడం, అబద్ధాలు మాట్లాడడం, బూటకాలు మాట్లాడడం, ఇగో ఇట్లాంటి మాటలు మాట్లాడతాడు ఈ రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి అనే వ్యక్తి ముఖ్యమంత్రి కావడమే నీకు పెద్ద వరం. నీకు ముఖ్యమంత్రి హోదా ఇయ్యడమే నీకు అదృష్టం. నీ జీవితంలో ముఖ్యమంత్రి అవ్వడం అనేదే అది పెద్ద అదృష్టం. ఎన్నడన్నా అనుకున్నావా నేను ముఖ్యమంత్రిని అవుతాను అని? ఎన్నడైనా నీ మనసులో అనుకున్నావా రేవంత్ రెడ్డి? నీకు పదవిచ్చి ప్రజలకు పనిచేయ్యా అని చెప్తే చర్లపల్లి జైల్లో హరీష్ రావుకు, కేటీఆర్కు, కేసీఆర్కు, కవితకి అలా ముగ్గురికి రూమ్ కట్టిస్తా అంటున్నావు. ఏం రూమ్ కట్టిస్తావు? డబుల్ బెడ్రూమ్ కట్టిస్తావా? చర్లపల్లి జైల్లో డబుల్ బెడ్రూమ్ కట్టిస్తావా?
ఈ రకంగా మాట్లాడుతుండయా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి? ప్రజలారా, తెలంగాణ రాష్ట్ర ప్రజలారా, ఇవాళ కోరి కోరి నాగుపామును తీసుకొచ్చుకొని ఇంట్లో పెట్టుకున్నట్టు అయిపోయింది మన బతుకులకు, మన జీవితాలకు. మొత్తం మీద రేవంత్ రెడ్డి తీసుకొచ్చుకోవడమే మనం చేసిన పెద్ద తప్పు. రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రిగా తీసుకొచ్చుకోవడమే మనం చేసిన పెద్ద తప్పు. పాముకు పాలు పోసి పెంచుకుంటే చివరికి కాటేస్తుంది అంటారు చూడు, ఆ రకంగా అయిపోయింది ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కథనాలు, వ్యవహారం ఇగో ఇట్లా మారిపోయింది మొత్తం టోటల్గా. ఈ ఎన్నికల ప్రవర్తన నియమావళిని ఉల్లంఘించడమేనని బీఆర్ఎస్ పేర్కొన్నది. ఎన్నికలు ఇక సజావుగా సాగాలంటే సీఎం రేవంత్ రెడ్డిని ఎన్నికల ప్రచారంలో పాల్గొనకుండా నిషేధం విధించాలని విజ్ఞప్తి చేసింది. బీజేపీ పైన చర్యలు తీసుకోండి. ఎన్నికలు సజావుగా సాగాలంటే సీఎం రేవంత్ రెడ్డిని ఎన్నికల ప్రచారంలో పాల్గొనకుండా నిషేధించాలి. మరి అట్లయితేనే బరాబర్ సెట్ అవుతుంది. గిట్లా మాట్లాడినాక అడ్డదిడ్డ మాటలు, ఆలోచన లేని మాటలు, అనవసరమైన మాటలు మాట్లాడితే నిషేధించడమా, ఇంకేమన్నా ప్రజలు కూడా బహిష్కరించాలి. ఇక బీజేపీ పైన చర్యలు తీసుకోవాలని బీఆర్ఎస్ పార్టీ ఎన్నికల సంఘానికి నివేదించి ఈ నెల 8న బీజేపీ అధికారిక ఎక్స్ ట్విట్టర్ వేదికగా బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ సహా పార్టీ నేతలను కించపరుస్తూ వారి పరువు ప్రతిష్టలకు భంగం కలిగే విధంగా బీజేపీ వ్యవహరించిందని బీఆర్ఎస్ ఫిర్యాదు చేసింది. ఈ పోస్టును తక్షణమే తొలగించి ఇందుకు కావాల్సినటువంటి కొన్ని విషయాలు ఎన్నో పేజీలో ఇది మిగతాది 10వ పేజీలో, 10వ పేజీలో.